రాంభూపాల్ సిపిఎం కదా, ఆయనకు నమస్కారాలు. అట్లే కొమ్మినేని శ్రీనివాస్ గారి లైవ్ సాక్షిలో వచ్చిన దానికి కూడా నమస్కారం. ఆయనదంటే పాపం ఆయన వృత్తి కాబట్టి నేను ఆ పెద్ద ఆయన ఏమన్నదలుచుకోవాలి, నేను ఆ పొజిషన్ నేను కూడా చేయాల్సిందే. కానీ ఆశ్చర్యంగా ఉంది మా రాంభూపాల్ విషయం, ఆయన మాట్లాడిన విషయం. కోర్టు అంటాడు, అదంటాడు, ఇదంటాడు, హైకోర్టు అంటాడు, లోవర్ కోర్టు అంటాడు, ఆ కోర్టు అంటాడు. నమస్కారం అన్నా, నువ్వు నేను చాలా friends, I give lot of respect you. But anyway నువ్వు మాట్లాడినావు కాబట్టి నేను మాట్లాడావు కాబట్టి మాట్లాడుతున్నా. ఏ పెద్దగా నేను జవాబు కూడా ఇవ్వాల్సి పనిలే. హైకోర్టు ఆర్డర్ వచ్చినా కానీ లోపలికి రాని లేదు. ఓ నా గురించి నీకు బాగా తెలుసు. మీ ఇంటికాడికి నీ ఇంటికాడికి నీ శత్రువు లోపలికి వచ్చి ఎట్లుంటది కింద మాట్లాడతావు. రాంభూపాలన్నా ఏం చేసి మాట్లాడు? ప్యానెల్లో ఎవరెవరో కూర్చున్నారు. ఎస్, నేను రెడీ ఉన్నా డిబేట్ కో. నువ్వు ఉన్నావా రెడీగా? ఏమంటావు? హైకోర్టా? హైకోర్టా? అన్నీ చూపిస్తా. ఇవి మా ఎఫ్ఐఆర్లు చదువుకో. ఏముంది దీని మీద? జేసీ ప్రభాకర్ రెడ్డి మున్సిపల్ చైర్మన్ మళ్ళీ జేసీ అశ్వత్ రెడ్డి ఎమ్మెల్యే గారి పైన పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు సమోదైన ఎఫ్ఐఆర్ కాపీలు కళ్ళు తెరిచి చూడండి అందరూ. తెలుగుదేశం మున్సిపల్ కౌన్సిలర్ సిగ్గులే, తాడిపత్రి మున్సిపల్ కౌన్సిలర్ మీద సిగ్గులే. యాడికి పోయి రాబోద్ది మాట్లాడే వాళ్ళందరూ. తాడిపత్రి నియోజకవర్గం నియోజకవర్గ నాయకులు మరియు కార్యకర్తల పైన పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు సమోదైన ఎఫ్ఐఆర్లు, పీడీ యాక్ట్లు, రౌడీ షీటర్లు. ఏమబ్బా రాంభూపాలుడే ఆడికి పోయింది నాయన. ఓకే, ఇదంతా వాడి కథ. మీ ఎమ్మెల్యే ఇది లేదు నా బస్సుల కథ. ఇంకా ఇప్పుడు కూడా బస్సులు ఆడే ఉన్నాయి. ఆ పొద్దు ఆడికి పోయిండ్రప్పా. ఇదో రికార్డ్స్ ఆఫ్ కోవిడి కుంట్ల గరుజుంతలపల్లి సోలార్ ల్యాండ్స్. నువ్వు అంతైతే కమ్యూనిస్టు పోరాడేవాడు యాడికి పోయింది నా బుద్ధు? రవీంద్రారెడ్డి ఆ పుట్టి రవి బహిష్కరించి బహిష్కరించిన పేపర్లో చెప్తా. ఇదే బహిష్కరించినప్పుడు సరే ఏదో హైకోర్టు హైకోర్టు అంటారు రాంభూపాల్, హైకోర్టు ఇది లోయర్ కోర్టులో వాడు రావచ్చు, వాడు ఎక్కడైనా తిరగచ్చు అనేసి ఏం చేస్తారప్ప? రానిచ్చినారా? ఐదేళ్ళు ఇది డిస్ట్రిక్ట్ సెషన్స్ కోర్టు వచ్చి మళ్ళీ అప్పీల్ చేసినాం, రానిచ్చినారా? ఇది లాస్ట్కి హైకోర్టు. ఆహా, ఏమిచ్చినారు? చదువుకో ఈడ ఈడ చదువు judgment. Considering the submission made, this court is the opinion that there should be a direction to, to the respondent number two and five not to interfere with the life of the petitioner, including his choice to visit and stay at his place of choice. యాడికి పోయిండ్రి ఆ ముందు? Superintendent police third, inspector police Tadipatri. ఓ రాంభూపాల్ యాడికి పెట్టి నేనంటాను ఆల్రెడీ నీకు పంపించిన నీకు పంపించిన పది ఫోటోలతో సహా రూల్స్. ఓహో భలే మాట్లాడతావు అన్నా. అదే అయిపోయినాక ఏమైంది? అదే అయిపోయినాక ఏమైంది?